శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా తెలుసుకోబోతున్నాం సింహరాశి వారికి వారు చాలా వరకు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సందర్భం. ఎందుకంటే ఈ సెప్టెంబరు 13 శనివారం వీరికి ఒక హెచ్చరిక రాబోతుంది. ఈ శనివారం దగ్గర నుంచి కూడా వీరికి రానున్న రోజులలో కొన్ని నెలల లోపులోనే వీరికి ఒక పెద్ద వెన్నుపోటు పొడిచేటువంటి సందర్భం ఏర్పడబోతుంది. ఆ వెన్నుపోటు ఎవరు చేస్తారు? రహస్యం బయటపడడం వలన లేదా కొన్ని వీరికి కొద్ది చికాకులు జరుగుతున్నాయి. అసలు అవన్నీ కూడా మనం ప్రత్యేకంగా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ ప్రపంచంలో నమ్మకం ఎంత ముఖ్యమైందో అందరికీ తెలిసిందే. కానీ ఆ నమ్మకం గల వ్యక్తి నువ్వు ఊహించిన విధంగా నిన్ను వెన్నుపోటు పొడిస్తే అసలు ఆ వ్యక్తి పరంగా మీకు ఏ విధమైనటువంటి ఆలోచనలు జరుగుతాయి అనే పూర్తి అంశాలపై ఈరోజు మనం తెలుసుకునేది. సింహరాశి వారికి జరిగేటువంటి ఒక అసలైన షాక్ కలిగిన సంఘటన ఇది. నిజమైన సంఘటనగానే జరుగుతుంది. ఇది ఉదాహరణ కూడా మీకు వివరంగా చెప్తాను. ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి వారు ఎప్పుడూ కూడా ధైర్య సాహసాలకే పెట్టింది పేరు సింహరాశి వారికి. వీరు అనుకున్న పనులు, చేసే పనులు ఏదైనా సరే చాలా జాగ్రత్తగా చేస్తారు. నాయకత్వం గుణం కలిగిన వారు కాబట్టి ఒక్కసారి నమ్మితే ఆ వ్యక్తిని సంపూర్ణంగా నమ్మేస్తారు. కానీ అక్కడే ఒక పెద్ద సమస్య వీరికి ఎదురవుతుందని వీరు అస్సలు ఊహించలేరు. ఎందుకంటే వీరికి ఊహించని విధంగా వెన్నుపోటు, ఒక నమ్మక ద్రోహం అక్కడే జరుగుతుంది. ఎందుకంటే సింహరాశి వారికి ద్రోహం చేసేవారు దూరం నుంచి ఎవరు రారండి. చాలా దగ్గరగా ఉన్నవారే, మన అనుకున్న వారే మనల్ని నష్టపెట్టేటువంటి అవకాశం కూడా చాలా బలంగా కనపడుతుంది. అలాంటి అవకాశాలే వీరికి చాలా బలంగా కనపడుతున్నాయి. అలాంటి సందర్భంలోనే వీరు కొంచెం భయపడాల్సినటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మీరు మనాన్ని నమ్మినప్పుడు మీ రహస్యాలు చెప్తారు, మీరు చేసేటువంటి మంచి పనులు చెప్తారు, మీరు చేసేటువంటి చెడు పనుల గురించి వాడికి తెలుస్తుంది, మీరు వెళ్ళే దారి తెలుసు, మీరు వచ్చే దారి తెలుసు, మీకు ఏ విధంగా మీరు నష్టపెడితే మీరు నష్టపోతారో తెలుసు, మీకు దేంట్లో లాభం ఉంటుందో కూడా ఆ వ్యక్తికి తెలుసు. అలాంటి వ్యక్తులే మీకు తెలియకుండా మిమ్మల్నే ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా బలంగా కనపడుతున్నాయి. అది ముఖ్యంగా చూస్తే మీకు ఉండేటువంటి కొన్ని రహస్యాలు కానీ, మీకు ఉండేటువంటి కొన్ని విషయాలే కానీ కూడా వ్యతిరేకాలు గమనిస్తున్నాయి. ఇందులో గమనించాల్సిన విషయం ఏంటంటే దగ్గర బంధువులు కానీ, స్నేహితుల విషయంలో కానీ పూర్తిగా వ్యతిరేకత అనేది చాలా వరకు నష్టాలు అనేది మీకు చేకూరుస్తూ ఉంటుంది. అందులో ముఖ్యంగా మనం చూస్తే మీ దగ్గర బంధువు లేదా ఒక ముఖ్యమైనటువంటి సమయంలో మిమ్మల్ని అడ్డుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి.
మీ స్నేహితుడు మీ వెనకే మీ ప్రతిష్టను దెబ్బతీయడానికి కూడా ప్రయత్నిస్తాడు. సహచరుడు మీ ప్రమోషన్ అడ్డుకునేలా కూడా చేస్తారు. ఇది ద్రోహము, వెన్నుపోటుకి ఎప్పుడు కూడా దూరం నుంచి రాదండి. చాలా దగ్గర వారే, మీతో ఎప్పుడు సన్నిహితంగా ఉండేవారే వెన్నుపోటు పొడుస్తారనడానికి ఇదే ఒక ఆలోచనలు. ఈ రోజున స్నేహితులలో కానీ, బంధువులలో కానీ, సహోద్యోగులలో కానీ, మీరు చేసే వర్క్ దగ్గరే కానీ మీకు ఊహించిన విధంగా షాకులు కూడా కొన్ని అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఇప్పుడు వివరంగా చెప్తాను. అందులో ముఖ్యంగా ఒక రహస్యం కూడా మీది బయటపడి, ఆ రహస్యం మీరు మీ సొంత బంధువే కదా, స్నేహితుడే కదా, మనవాళ్లే కదా అని నమ్మి మీరు చెప్పినటువంటి రహస్యం అది ఈరోజు బయటపడబోతుంది. అది మీకు ఆ రహస్యం బయటపడటంతో మీకు ఊహించని విధంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి, కొన్ని నష్టాలు ఎదురవుతాయి. అది మీకు తీరని వెన్నుపోటుగా మీకైతే నిలబడుతుంది. అసలు ఏంటంటే సింహరాశి వారు తమ వ్యక్తిగత విషయాలను, కుటుంబ రహస్యాలను, ఆర్థిక పరిస్థితులను లేదా ప్రేమ సంబంధాలను గురించి ఎక్కువగా పంచుకుంటారు. కానీ ఈ కాలంలో స్నేహితుడికి చెప్పినటువంటి రహస్యం మూడో వ్యక్తికి చెప్పబడే అవకాశం ఎంతైనా ఉంది. అదేవిధంగా కుటుంబ సభ్యులకు బయటకు వెళ్ళి ఇతరుల చేతిలో ఆయుధంగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ యొక్క ప్రతిష్ట దెబ్బతీయడానికి మీరు చెప్పినటువంటి మాటలు వేరే వాళ్ళు వాడుకోవడం, అలాగే ముఖ్యంగా మీరు నమ్మిన వ్యక్తే మీ దగ్గర స్నేహితుడే మిమ్మల్ని రహస్యాన్ని బయటపెట్టడం, ఇది సింహరాశి వారికి ఒక పెద్ద షాకును తెచ్చిపెడుతుందనడానికి ఇది ఒక అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ఇది ఒక విధంగా చూస్తే ముఖ్యంగా సింహరాశి వారికి ఒక స్నేహితుడికి మధ్య అత్యంత గాఢమైన స్నేహం ఉండేది. చిన్నప్పటి నుంచి కూడా వారు చిన్న వయసు నుంచి కూడా కలిసి ఉన్నటువంటి స్నేహితులు ఒకరినొకటి పంచుకుంటారు. వారి యొక్క మనసులు, వాళ్ళు చేసే పని, చెల్లే దారి, వచ్చే దారి అన్నీ కూడా తెలుస్తూనే ఉంటాయి. కానీ ప్రతి సంతోషానికి, ప్రతి బాధకి నడుమే వీరు ప్రతి విషయంలో కూడా కలిసే ఉండేటువంటి వారు. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా చిరునవ్వుతోటి స్నేహితులు ఇద్దరు మాట్లాడుకుంటారు, కలిసి తిరుగుతారు, కలిసి వెళ్తూ ఉంటారు. కానీ ఏదో ఒక రోజు ఆ నమ్మినటువంటి స్నేహితుడే గుండెల్లో ఏదో గుబేల్మని అనిపించినట్లుగా చేస్తాడు. ఎందుకంటే అతను నమ్మిన వ్యక్తి, అతను బాగా దగ్గరగా ఉన్నటువంటి స్నేహితుడు, ఆ వ్యక్తి అదే సమయంలో ఒక భారీ ప్లాన్ చేస్తాడు. ఆ ప్లాన్ వీరి యొక్క జీవితాన్ని నష్టపెట్టడానికి కూడా ఇబ్బంది కలుగుతుంది. ఉదాహరణకి అతను మీకోసం ఏదైనా సరే ప్రత్యేకంగా కొనడానికి సిద్ధమైనటువంటి వస్తువు, లేదా అతని మనసు ఏదో నమ్మకం అనే మాటలు ఉపయోగించి వేరొకరు ప్రయోజనార్థంగా దొంగిలిస్తాడు. లేదా మీరు చెప్పినటువంటి ఒక ఐడియా, లేదా మీరు కలిసి చేద్దాం అనుకున్నటువంటి ఒక ఆలోచన, ఒక బిజినెస్సే కానీ, లేదా ఒక ఏదైనా ఒక పెట్టుబడి సంబంధించిందే, లేదా ఒక లాభం వచ్చే పని ఏదైనా సరే మీరు కావాలని కలిసి అనుకున్నటువంటి పని ఆ స్నేహితుడు ఈరోజు మీ దగ్గర నుంచి మిమ్మల్ని వ్యతిరేకం చేసి ఆ యొక్క ఐడియాని దొంగిలించి పూర్తిగా పక్కకి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. అది వేరొకరు ప్రయోజనార్థం గమనిస్తాడు, దొంగిలిస్తాడు. స్నేహితుడు కూడా పూర్తిగా వెనుక నుంచి నిస్సందేహంగా పూర్తిగా మీకు ద్రోహం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఈ విషయం అసలు అర్థం కావడానికి మీకు చాలా రోజులు పడుతుంది.
అసలు ఏం జరుగుతుంది? ఊహించని సంఘటన కారణంగా ఆ నిగూఢ రహస్యం మీకు వెలుగులోకి వేరే వారి ద్వారా వచ్చేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఒక ప్రాపర్టీ విషయంలో కానీ, ఆస్తి విషయాల్లో కానీ సింహరాశి వారికి ఆస్తి విషయాల్లో చాలా జాగ్రత్త అవసరం అండి. ఎందుకంటే మీ పెట్టుబడి పెట్టినటువంటి ప్రాపర్టీ మరొకరు మీకు తెలియకుండానే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అది మీకు సంబంధించినటువంటి బంధువులే అయి ఉండొచ్చు. దానివల్ల మీకు డబ్బు ఇచ్చి ఏదో ప్రాపర్టీ కోసం సగం సగం తీసుకుందాం లేనటువంటి సందర్భాలు ఉన్నా సరే అది మీ హక్కు తగ్గించేలాగా బంధువు ప్రయత్నించవచ్చు. భాగస్వామి వ్యాపారం లేదా బంధువులతో కలిసి కొనుగోలు చేసి ఆ ఆస్తిని మోసపూరితంగా చర్యలు మీ నుంచి పూర్తిగా లాగుకునేటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. అది మీరు నమ్మినటువంటి బంధువు వాడు సొంతంగా మీ బామర్దైనా ఉండొచ్చు, మీ మామైనా ఉండొచ్చు, బావైనా ఉండొచ్చు. అలాంటి వ్యక్తే వాడు పూర్తిగా నీ నుంచి వ్యతిరేకంగా ఆలోచించి నిన్ను పూర్తిగా చికాకుల్లోకి తోసేసేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతూనే ఉన్నాయి. అది మీరు ఊహించిన విధంగా ఊహించని విధంగా నిలబడేటువంటి ఒక ముఖ్యమైనటువంటి అవకాశం. కాబట్టి మీరు ప్రత్యేకంగా ఈరోజు వాళ్ళ దగ్గర వారి వల్ల జరగబోయే బంధువులు వెన్నుపోటు పొడుస్తారు. మీరు ఊహించని వ్యక్తితో మీతో తినే మిగిలే వ్యక్తి మోసంగా చేయబోతున్నాడు. కాబట్టి బంధువులతో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సందర్భం. మీరు కలిసి పార్ట్నర్షిప్లో ఏదైతే మొదలు పెట్టారో, ఏదైతే మీరు కలిసి తీసుకున్నారో, ముఖ్యంగా మీరు ఏదైతే కలిసి తీసుకోవాలనుకున్నారో అది మీకు తెలియకుండానే వేరొకరి పేరుపై రాపించుకోవడం, లేదా మీరు పర్సనల్గా చెప్పినటువంటి ఒక విషయం పూర్తిగా అది బయట పెట్టడం జరుగుతుంది. ప్రతి స్నేహితుడు నీ కోసం కాకుండా తన స్వార్థం కోసం కూడా చుట్టూ తిరుగుతున్నదే ఇలాంటి పరిస్థితులలో ఉంటుంది. ఇది సింహరాశి వారికి వారి యొక్క జీవితం ముక్కలవగలగ చేయనటువంటి సందర్భాలు. ఇది గట్టి నిర్ణయాలు తీసుకోవాలి. ఆ వ్యక్తిని తక్షణమే దూరం చేయాలి, జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ పర్సనల్ విషయాలు అసలు చెప్పుకోకూడదు. కాబట్టి ఇది నిజంగా బాధ కలిగించే విషయం అయినా మనం ముందుకు పోవాలి. ఎప్పుడూ నమ్మకం అంటే జాగ్రత్తగా మేల్కొనాలి. నా స్నేహితుడు ఇలాంటి వాడు కాదని మీరు అనుకోవచ్చు, అయినా సరే జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ముఖ్యంగా ఆ యొక్క సొంత స్నేహితుడు మీ జీవితంలో నకిలీ కదలికలు మోసపూరితంగా కుట్రలు కూడా చేస్తాడు. ఇప్పుడు అటువంటి వ్యక్తి ఎవరు, ఎలా గుర్తించాలి, ఎక్కడ నుంచి ప్రారంభమైంది మోసం, ఏ పక్కకు పట్టుకోవాల్సిందిగా అనేది కూడా మీరు అస్సలు గమనించలేరు. ఇలాంటి సమయంలోనే మీరు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. చిన్న పరిష్కార మార్గాలు కూడా తప్పించుకోవాలి. ఇలాంటి రహస్య విషయాలు మీరైతే పంచుకోవద్దు. సింహరాశి వారు వెన్నుపోటు నుంచి రక్షించుకోవాలంటే ఆస్తి ప్రాపర్టీ వ్యవహారాల్లో కూడా రాతపూర్వకమైనటువంటి ఒప్పందాలు మీకైతే ఎప్పుడూ కూడా ఉండాలి. ఆ ఒప్పందాల వల్ల మీకు మరింత అద్భుతంగా ఉంటుంది. మరియు బంధువులు మరియు స్నేహితుల పట్ల విశ్వాసం పెట్టిన పరిమితి పాటించాలి. ఇక ఆధ్యాత్మిక శక్తి పొందడానికి హనుమాన్ చాలీసా పఠనం చేయండి. సూర్య ఆరాధన చేయడం కూడా మంచిది. మీరు చేసేటువంటి ప్రతి పనులు, వెళ్ళేటువంటి ప్రతి దారిలో కూడా ఒకసారి జాగ్రత్తగా చూసుకోవటం మంచిది.
ఇక చూసుకుంటే సింహరాశి వారికి వెన్నుపోటు అనేది తప్పించలేని అనుభవం కావచ్చు. కానీ ఒక్కసారి వెన్నుపోటు ఎదురైతే అది భవిష్యత్తులో పెద్ద పాఠం అవుతుంది. రహస్యం బయటపడిన, ఆస్తి మోసం జరిగినా, లేదా బంధుద్రోహం జరిగిన ఆ అనుభవం తర్వాత సింహరాశి వారికి మరింత జాగ్రత్త బలంగా అయితే చేకూరుస్తుంది. కాబట్టి ఇది మీకు జీవిత పాఠం మీకు అవ్వాలి. కాబట్టి ఇది మీకు పూర్తిగా పరిసరాల్లో ఇలాంటి అనుభవాలు ఉంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీకు లేకపోయినా మీ స్నేహితుడు ఎవరైనా ఇలాంటి వలలో పడితే వాడికి షేర్ చేయండి. మీ బంధువులు ఎవరైనా ఇలాంటి వలలో పడి ఇలాగ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు చేసేటువంటి తప్పు వారికి కూడా తెలుస్తుంది. శత్రువు ముఖంలో మిత్రుడే అయి ఉంటాడని బలంగా కనపడుతుంది. కాబట్టి ఇది మీకు హెచ్చరికగా గుర్తుంచుకోండి. జాగ్రత్తగా ఉండండి. విశ్వాసం పెట్టండి. కాల పరిమితి వరకే మీరు చూసుకోవాలి. అలా చేస్తే ఈ వెన్నుపోటు కూడా మీరు బలహీనపరచలేదు, మిమ్మల్ని మరింత శక్తివంతంగా చేస్తుంది. అదేవిధంగా మీరు ఖచ్చితంగా ఈరోజు మీరు కనుక శనివారం 13వ తారీఖు ముందుగా కనుక వీడియో చూస్తే ఉదయాన్నే లేచి సూర్య నమస్కారం చేయండి. అలాగే కలియుగ దైవమైనటువంటి సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క గుడికి టెంపుల్కి వెళ్ళొచ్చి ఆయన ప్రసాదం తీసుకొని 11 ప్రదక్షిణలు చేస్తే మీ మనసులో ఉండేటువంటి మనోభిష్టం ఖచ్చితంగా నెరవేరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.